హాయ్, హలో, నమస్తే. Welcome back to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన న్యూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బ్యూటిఫుల్ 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 ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ కంచిపట్టు శారీస్ అండి. మగ్గాల నుండి నేరుగా వచ్చేసిన లైట్ వెయిట్ లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి. బిగ్ బార్డర్తో హైలైట్ అయ్యాయి. అండ్ బాడీ ప్లేస్లో రకరకాల డిజైన్తో హైలైట్ అయ్యిందండి. అండ్ మీనాకరి, మ్యాంగో డిజైన్, నెమలి డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ బూటీ డిజైన్, ఇలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే బాడీ ప్లేస్లో వచ్చేసాయి. అండ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్తో హైలైట్ అయ్యాయి. మీనాకరితో బాగుంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. Twelve thousand thirteen thousand sale చేస్తున్న హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్, రాఖీ స్పెషల్ ఆఫర్లో సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే ఇస్తున్నాము. ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బ్యూటిఫుల్ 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 లేటెస్ట్ కంచిపట్టు శారీస్ అండి. ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. బార్డర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్తో హైలైట్ అయ్యాయి. అండ్ బాడీ ప్లేస్లో కూడా మంచి మ్యాంగో డిజైన్, నెమలి డిజైన్, బూటీ డిజైన్, ఇలా చాలా చాలా రకాల డిజైన్స్తో బాడీ ప్లేస్లో వచ్చేసాయి. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. Six thousand eight hundred free షిప్పింగ్లో ఇస్తున్నాము. మిస్ చేసుకోకండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సేవ్ చేసుకోండి, హాయ్ పెట్టండి. పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. మరి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ మిస్ చేసుకోకండి, ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి L B Nagar, L P T market, Chintalkunta check post, B V K opposite అండి. మిడిల్లో ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. పెట్టుబడి శారీస్ నుంచి ఫ్యాన్సీ బెనారస్, కలకత్తా, ధర్మవరం, వెంకటగిరి, నారాయణపేట్ రకరకాల పట్టు శారీస్తో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మిస్ చేసుకోకండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా అయితే కొరియర్ చేస్తాము ఫ్రీ షిప్పింగ్తో. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. మంచి లేటెస్ట్ కంచి పట్టు శారీస్ అండి. మిస్ చేసుకోకుండా six thousand eight hundred order చేసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి, సపోర్ట్ చేయండి.